Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో టిడబ్ల్యూజేఎఫ్ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు కొమ్మేరు తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో సభ్యుల అనుమతితో కరీంనగర్ డివిజన్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకొని తీర్మానించడం జరిగింది. ఈ తీర్మానంలో డివిజన్ కమిటీ అధ్యక్షునిగా పి జయేందర్, కార్యదర్శిగా ఆర్ సంపత్, ఉపాధ్యక్షులుగా ఏ రాజశేఖర్, ఎల్ హరికృష్ణ, కోశాధికారిగా వి అనిల్ కుమార్, సహాయ కార్యదర్శులుగా ఎం వినోద్, ఆర్ శ్రావణ్లను నియమిస్తూ తీర్మానం చేయగా, సభ్యులుగా G Naresh, K Ganesh, C H Shankar, B Gangaraju, D రాకేష్లను నియమించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు తిరుపతి రెడ్డి నూతనంగా ఎన్నికైన కమిటీని అభినందించి వారికి శుభాకాంక్షలు తెలిపారు.